తెలంగాణలో మొన్న జరిగినటువంటి లగిచర్ల ఘటన గుర్తుండే ఉంటుంది. అక్కడ ఫార్మా కంపెనీ కోసం భూముల సేకరణ, దానికోసం అని చెప్పి వెళ్ళినటువంటి కలెక్టర్ అధికారుల మీద దాడి జరిగింది. ఆ తర్వాత పోలీసులు చాలామందిని అరెస్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి రైతులను వాళ్ళని వీళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించి నడవలేకుండా కొట్టారని చెప్పి ఆ విజువల్స్ కనిపించాయి. కుప్పలు కుప్పల మందిని అరెస్ట్ చేశారు. దీంట్లో బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులను అరెస్ట్ చేశారు. సో ఓవరాల్గా దానితో సంబంధం ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేశారని రకరకాలుగా అందరినీ కూడా పోలీసులు వరుస పెట్టి అరెస్టులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ టార్గెట్గానే ఈ మొత్తం ఎపిసోడ్ అంతా సాగుతూ ఉంది అని చెప్పి బీఆర్ఎస్ వైపు నుంచి కనుక విమర్శలు వస్తూ ఉన్నాయి. So at the same time BRS working president KTR గారు, ఆ బీఆర్ఎస్ పార్టీ వీళ్ళు చాలా వేగంగా ఆలోచించి మరింత దూకుడుగానే రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు సర్కార్కి. ఈ లగిచర్ల బాధితులని ఏకంగా ఢిల్లీ తీసుకుని వెళ్ళారు. అక్కడ ఎస్సీ కమిషన్కి, ఎస్టీ కమిషన్కి, మహిళా కమిషన్కి, మానవ హక్కుల కమిషన్కి అందరికీ బాధితులతో ఫిర్యాదు చేయించారు. అండ్ ఆ బాధితులు ఏకంగా ఢిల్లీలోనే కూర్చున్నారు. మేము రాష్ట్రపతిని కలిసేంత వరకు పోనేమో ఇక్కడ నుంచి అని, ఆ లగిచర్లకు సంబంధించి ఆ ఘటనతో సంబంధం ఉంది అని ఎవరినైతే అరెస్టులు చేశారో, ఎవరి మీద దాడులు చేశారో వాళ్ళేమో లైంగికంగా కూడా ప్రవర్తించారు అని చెప్పి నిజమో అబద్ధమో మనకు తెలియదు. వాళ్ళైతే అంటూ ఉన్నారు పోలీసులు ఏమంటారు దుర్మార్గంగా వ్యవహరించారు అని. వీటన్నిటి మీద మేము రాష్ట్రపతిని కలిసి ఆ మేడంకి చెప్పేంతవరకు మేము కట్టుగానే కదలమని చెప్పి వాళ్ళు ఢిల్లీలోనే కూర్చున్నారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడే లగిచర్ల బాధితులు రాష్ట్రపతిని కలవాలి అని. సో రాష్ట్రపతి కార్యాలయం ఈ ఎపిసోడ్కి సంబంధించి మొత్తం వివరాలు కావాలి అని చెప్పి అధికారులు వివరాలు తెప్పించుకుంటున్నారు, వివరాలు అడిగారు. ఒకవైపు బీఆర్ఎస్ ఇచ్చింది, నెక్స్ట్ తెలంగాణ సర్కారు కూడా రాష్ట్రపతి భవనం నుంచి స్పష్టమైన ఆదేశాలు ఏవో రాబోతూ ఉన్నాయి. ఆ బాధితులైతే మేము ఖచ్చితంగా రాష్ట్రపతిని కలిసేంత వరకు ఢిల్లీ నుంచి కదిలి వెళ్ళమని చెప్పి అక్కడే కూర్చో ఉన్నారు. మూతలో గుడ్డలు కూర్చున్నారు, ప్లకార్డులు పట్టుకున్నారు, మీడియాతో మాట్లాడుతున్నారు, అక్కడే కూర్చున్నారు. చూడండి, 4 రోజుల వ్యవధిలోనే దీన్ని రాష్ట్రపతి వరకు చేర్చేశారు. ఈ విషయంలో కేటీఆర్ గారు, ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఈవెన్ హరీష్ రావు గారి దగ్గర నుంచి వీళ్ళైతే చాలా వేగంగా స్పందించారు, చాలా దూకుడుగానే రిప్లై ఇచ్చారు. కొన్నిసార్లు రాజకీయ పార్టీలు కొందరు కొందరిని కాపాడుకునే క్రమంలో కొన్ని కొన్ని విషయాలు దేశవ్యాప్తంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే క్రమంలో, రాజ్యాంగ వ్యవస్థలకు సంబంధించి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే క్రమంలో దూకుడుగానే వ్యవహరించాలి. ట్వీట్లు వేస్తాం, మీడియా సమావేశాలు పెడతాం, కూర్చొని మాటలే చెబుతాం అంటే కుదరదు కదా. కూర్చొని మాటలే చెబుతాం అంటే కుదురుతుందా?
వాళ్ళు ఏకంగా రాష్ట్రపతి వరకు తీసుకెళ్లారు. రాష్ట్రపతి కార్యాలయం వివరాలు అడిగింది. ఆ బాధితులు రాష్ట్రపతిని కలవబోతున్నారు. ఇప్పటికే అన్ని కమిషన్లకి వాళ్ళు ఫిర్యాదులు చేసేసి ఉన్నారు. ఇష్యూ నేషనల్ అయింది, జాతీయ ఏమంటే ఇది నేషనల్ వైడ్ డిస్కషన్ అయింది. ఇప్పుడు ఇంకా రాష్ట్రపతి కార్యాలయం అన్ని వివరాలు అడుగుతారు. ప్లస్ అది ఆ విషయాలు ఏమంటారు, ఆ భూ సమీకరణ ఏంటి, దాడి ఎందుకు జరిగింది, వాళ్ళని ఎందుకు కొట్టారు, అరెస్ట్ల పేరుతో రైతులను ఎందుకు కొట్టారు, ప్రతిదానికి సర్కార్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో ఎక్కడో దగ్గర ఇటు వీళ్ళు ఒకవేళ అధికారంలో వాళ్ళు బరి తెగిస్తూ ఉంటే ముక్కుతాడేసే ఏదో ఒక వ్యవస్థ పనిచేయాలి కదా, ఆ వ్యవస్థ దృష్టికి తీసుకెళ్ళాలి కదా, కూర్చొని ట్విట్టర్లలో మాటలు చెబుతాం, ఇళ్లలో కూర్చొని మాటలు చెబుతాం అంటే కుదురుతుందా? ఈ విధంగా దూకుడుగా తీసుకెళ్ళి మొత్తం మీద 4 రోజుల్లోనే ఈ ఇష్యూను జాతీయ వ్యాప్తంగా తీసుకెళ్లారు, రాష్ట్రపతి వరకు చేర్చారు.